హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఫాల్స్ పర్ఫెక్ట్గా బుడ్డలు లేకుండా ఎలా కుట్టాలి అనేది ఈ వీడియో అండి. ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చెప్పలేదు ఇలా కుట్టండి అని. మా మదర్ ఎంతో ఎక్స్పీరియన్స్తో ఫాల్స్ అయితే ఇలా స్టిచ్చింగ్ ఇలా కుడతారనమాట. అందుకని నేను చూసి అంతకుముందు నాకు బుడ్డలలాగా వచ్చాయి ఒక్కొక్కసారి జార్జెట్స్ కుట్టినప్పుడు చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు వచ్చి అలా కాకుండా మా మదర్ మా మదర్ మెథడ్ని ఫాలో అవుతున్నాను. ఇలా ఫాల్స్కి సైడ్స్ మనం ఓపెన్ ఉంటే క్లోజ్డ్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా కుట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం స్టార్టింగ్లో నేను రివర్స్ పెట్టున్నాను శారీని, అంచు కుట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పది ఇంచులు వదులుకొని పది పదకొండు ఇంచులు వదులుకొని అక్కడి నుంచి ఫాల్స్ పెట్టి అందరూ కూడా అక్కడి నుంచి రివర్స్ వైపు కుట్టుకుంటూ వస్తారండి. ఇలా అయితే కుట్టొద్దు, అందరూ ప్రతి ఒక్కరు కుట్టేది కూడా ఇలాగే, అలా అయితే కుట్టొద్దండి. నెక్స్ట్ వచ్చేసి అలా ఫాల్స్ అక్కడ స్టార్టింగ్లో పట్టుకొని కొలుచుకుంటున్నాను అనమాట, ఎంతవరకు వస్తుంది అనేసి. మనకి ఫాల్స్ టూ మీటర్స్ ఉంటుంది కదా, ఆ టూ మీటర్స్ ఇంతవరకు వచ్చిందండి నాకు శారీకి అయితే. ఇక్కడి నుంచి మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి, కుట్టడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు మనం ఇది రివర్స్లో ఉంది పెట్టి కొలిచాం కదండి, ఇప్పుడు మనం మెయిన్ వైపుకి తిప్పుకుంటాం శారీని. శారీని అంతా ఇటువైపుకు వేసుకొని మనం శారీ చాలా Easy ga కుట్టుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వచ్చింది, ఫాల్స్ కిందకి వెళ్ళింది. అక్కడ మనం పెట్టుకొని స్టార్టింగ్ కొంచెం రఫ్ చేసుకొని మనం కుట్టు అనేది స్టార్ట్ చేస్తాము. ఒక రెండించులు కుట్టిన తర్వాత ఆగి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని స్ట్రైట్ చేసుకొని ఇక్కడ మనకు అర్థమవుతుందండి ఫాల్స్ ఏ షేప్లో ఉంది, ఎంతవరకు ఉంది అని మనకు అర్థమవుతుంది కరెక్ట్గా. అక్కడ మనం మీకోసం ఇక్కడ గీసి మరీ చూపిస్తున్నాను, ఫాల్స్ అంతవరకు ఉందన్నమాట. నేను ఒక రెండించుల వరకు ముందు కుట్టేసుకున్నాను, అంటే మన చేయి కింద తగులుతూ ఉంటుంది ఫాల్స్. వచ్చి నేను గుండు పిన్ని తీసుకొని గుండు పిన్ని ఇక్కడ ఫాల్స్కి శారీకి కలిపి గుండు పిన్ పెట్టేసుకుంటాను. ఇంకప్పుడు అది అక్కడి నుంచి మూవ్ అవ్వదు మనకి. ఇప్పుడు మనం Easy ga ఫాల్స్ని శారీని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. ఫాల్స్ బయట వైపు కనిపించకుండా కొంచెం శారీని కొంచెం ముందుగా పెట్టుకోండి, అప్పుడు మనం కుట్టు పడేసరికి కరెక్ట్గా వస్తుంది. మనం కరెక్ట్గా పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ జరిగిపోతుందండి. అందుకని శారీని కొంచెం ముందు పెట్టుకున్నారంటే కుట్టేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నేను శారీకి మొత్తం ఫాల్స్ వేసుకుంటున్నాను.
ఇలా కుట్టడం వల్ల ఫ్రెండ్స్ అస్సలు ఒక జార్జెట్ శారీ మీకు తెలుసు కదా, జార్జెట్ శారీకి ఫాల్స్ వేయాలంటే ఎంత రిస్క్ ఫేస్ చేస్తామో, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనకి జార్జెట్కి ఫాల్స్ వేయడం కూడా ఈజీగా అయిపోతుంది. ఫాల్స్ వేయడానికి నాకు మొత్తం నేను ఫుల్ వీడియో వితౌట్ ఎడిటింగ్ పెడుతున్నాను. మొత్తం నాకు సిక్స్ అండ్ హాఫ్ మినిటే పట్టిందండి. ఇలా మనకి జిగ్జాగ్ మిషన్, ఇది నార్మల్ మిషన్ పైన కుడుతున్నాను. ఇలాగే మనం జిగ్జాగ్ మిషన్ పైన కుట్టామంటే టెన్ మినిట్స్ పడుతుందేమో, ఎందుకంటే దానికి రెండు పాదాలు మార్చుకోవాలి కాబట్టి. ఇది నార్మల్ మిషన్ పైన కుడుతున్నాను, నాకు కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ మినిట్ పట్టిందండి. ఇలా మనం రోజుకు ఒక పది చీరలు ఫాల్స్ వేసుకున్నా కూడా ఇక్కడ మాకు ఫాల్స్ కుట్టినందుకు ఫార్టీ రూపీస్ దాకా తీసుకుంటున్నారు. నేను నార్మల్ మిషన్ పైన థర్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తాను నా ఏరియాని బట్టి. అలా ఒక పది నాలుగు పదులు నాలుగు వందలు అండి. అలా సింపుల్గా ఈజీగా జిగ్జాగ్ ఒకటే నేర్చుకున్నా కూడా ఇంట్లోనే హ్యాపీగా జిగ్జాగ్ చేసుకోవచ్చు అండి శారీస్ ఉన్నప్పుడు. ఇలా అయితే కుట్టు అనేది నేను మొత్తం ఫినిష్ చేసేస్తున్నాను. ఇంకా మనం స్టార్టింగ్ పాయింట్కే వెళ్ళిపోవాలండి. స్టార్టింగ్ పాయింట్ చెప్పాను కదా, ఇక్కడ మార్కింగ్ అనేది ఇచ్చేస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ రఫ్ చేసుకొని కుడుతున్నాను. ఇక్కడ మనం గుండు పిన్ని పెట్టడం వల్ల మనకి అలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైన్ ఫాల్స్ పట్టుకొని ఉంటుంది కదా, అందువల్ల మనకి జారిపోదండి, ఈజీగా కుట్టుకోవచ్చు. జార్జెట్ శారీ కూడా కుట్టుకోవచ్చు. ఇది వచ్చి కాటన్ శారీ చూస్తున్నారు కదా, ఇలా ఎల్ షేప్లో తిప్పుకోవాలి. స్ట్రైట్ కుట్టు వేసి మళ్ళీ ఎల్ షేప్లో నీట్గా తిప్పుకోవాలండి. మనకి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ హ్యాండ్ కింద ఫాల్స్ మనకి టచ్ అవుతూ ఉంటుంది. ఎంతవరకు ఉంది, ఎక్కడ కుట్టు పడుతుంది అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుందండి. ఇలా మనమైతే ఫాల్స్ని చాలా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ టెక్నిక్ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, లేదా మీకు రిలేటివ్స్లో ఎవరికైనా ఈ టిప్ అయితే యూస్ఫుల్ అవుతుంది. ఒక్కొక్కసారి మనకు ఫాల్స్ ఇవ్వడానికి ఇచ్చిన చాలా బుడ్ల బుడ్లుగా కుట్టించేస్తారని నేను ఇక్కడైతే అదే పదం వాడతారు, బ అలా కుట్టిస్తారు. అప్పుడు చాలా నచ్చదనమాట. చీరకి అందం వచ్చేదే ఫాల్స్ అండి. చీర కట్టుకున్నప్పుడు కుచ్చిళ్ళు పెట్టినప్పుడు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ టిప్ అనేది షేర్ చేయండి వాళ్ళకు కూడా.